హాయ్ అందరికీ నమస్తే, అందరు బాగున్నారా ఫ్రెండ్స్? సారిక రేవంత్ ఛానల్ అంటే తెలియని వాళ్ళు ఎవ్వరు ఉండరండి. ఆ అక్క వాళ్ళ పిల్లలు అయితే ఈ రోజు ఇద్దరిది బర్త్డేనండి. ఒక బాబు పేరు అయితే రేవంత్, ఒక బాబు పేరు అయితే రోహిత్ అండి. ఆ ఇద్దరు పిల్లలకైతే మీ నిండు మనసుతో బ్లెస్సింగ్ ఇవ్వండి ఆ దేవుడు ఆశీస్సులతో. Happy birthday to you Revanth ఉన్న రోహిత్ గారు, మీకు జన్మదిన శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో చేసుకోవాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. God bless you. సారికక్క గురించి కూడా నాలుగు ముచ్చట్లు మాట్లాడాలనుకుంటున్నా. ఎందుకంటే ఒక ఉమెన్గా, ఒక తల్లిగా చాలా కష్టపడుతుంది ఆ బాబు విషయంలో, కానీ ఇష్టంగానే చేస్తుంది. కష్టం అని మీరు అనుకోకండి. ఎందుకంటే కన్న తల్లికి కన్న తీపి, ఆ ప్రేమ అనేది, ఆ ప్రేమ బంధం అనేది కూడా అలా ఉంటుందండి, బాండింగ్ అనేది. నిజంగా సారికక్క చాలా గ్రేట్ అని చెప్తాను. ఎందుకంటే ఒక తల్లిగా నేను చూసిన ఒక బాబుని చూసుకునే కేరింగ్, ఆ బాబు అయితే హ్యాండిక్యాప్ అని మీ అందరికీ తెలుసా అండి. చాలా కష్టపడుతుంది పాపం. కొన్ని ఫంక్షన్లకు కూడా అక్క వెళ్ళలేదు, ఎందుకంటే బాబుని పట్టుకొని బాబు నడవలేడు కాబట్టి చాలా కే కేర్ఫుల్గా అంటే ఎలా అంటే, కొంతమంది పిల్లలకి అన్నం పెడితే సరిపోతుంది అని చెప్పి కూడా అట్లా ఆలోచించిన వాళ్ళు ఉన్నారు. కొంతమంది బాధ్యత కూడా తీసుకోరు. ఎందుకంటే ఆ పిల్లల విలువ తెలిసిన వాళ్లకు సారికక్క ఆ కడుపు తీపి విలువ తెలుసు కాబట్టి ఆ బాబుని అంత కేర్ఫుల్గా చూసుకోగలుగుతుంది. నిజంగా నేను చూసిన అన్నట్టు దగ్గరుండి కూడా ఆమె ఉండే విధానం కూడా. కొంతమంది పిల్లలు బాగాలేదంటే కసిచ్చుకునే వాళ్ళు ఉంటారు, మంచి పిల్లల్ని వదిలేసే వాళ్ళు కూడా ఉన్నారండి. వాళ్ళ సంతోషాన్ని ఎత్తుక్కొని మంచిగా పిల్లలు ఉన్న వాళ్ళని కూడా వదిలేసి బతికే వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళ సంతోషాన్ని ఎత్తుక్కొని. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే అలా పాప అలా బాబు పాప నడవలేడు. ఇట్లాంటి వాళ్ళకి సపోర్ట్ చేయాలండి. మనకు ఎంత ఏది ఉందన్నది ఇంపార్టెంట్ కాదు, గర్వం పొగరు ఇవన్నీ లేకపోతే సరిపోతుంది మన జీవితంలో. నేనైతే ఆ బాబు విషయంలో చూసింది అదేనండి, చాలా గర్వంగా అనిపిస్తుంది నాకు. కాకపోతే అక్క చాలా ఓపిక అని చెప్తా, ఒక ఉమెన్గా ఒక తల్లిగా చాలా గ్రేట్ అని చెప్తా. ఎందుకంటే నేను ఒక ఆడపిల్లనై ఉండి కూడా ఇలా మాట్లాడుతాను అనుకోకండి. బట్ నాకు ఆమెలో నచ్చింది ఏంటంటే ఆ తల్లి పోస్ట్ అనేది ఆ జన్మనిచ్చినందుకు మాత్రం ఆ రుణం తీర్చుకుంటుంది. నిజంగా గ్రేట్. ఆ రేవంత్ అక్కకు పుట్టడం రేవంత్ అదృష్టం అని అనుకుంటా, ఎందుకంటే అందరి తల్లులు ఒకలాగా ఉండరు కాబట్టి చెప్తున్నాను. నేను కొంతమంది తల్లులను చూసినా కూడా చిన్నప్పటి నుండి నేను చూసినా కాబట్టి నాకు అలా అనిపించింది, అక్క గురించి చెప్పాలనిపించింది. ఓకేనా, నేను మాట్లాడింది కరెక్ట్ అయితే కామెంట్ చేయండి. మీరు కూడా ఆ ఇద్దరు పిల్లలకైతే బ్లెస్సింగ్ ఇవ్వండి. Thank you so much అందరికీ. బాయ్ మరి.